శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణ భగవాను అడిగినాడు, కింను నామ సహస్రాని జపతే చ పునః పునః యాని నామాని దివ్యాని తాని చాచక్ష్వ కేశవ అని. కేశవ, ఏ నామములు చదివినట్లయితే అనేక సార్లు, కొన్ని వేల సార్లు విష్ణు సహస్రనామములు చదివినటువంటి ఫలితం వస్తుందయ్యా. యాని నామాని దివ్యాని, అత్యంత దివ్యమైనటువంటి నామములు ఏవి అసలు? నిన్ను ఏ నామములతో స్తుతించినట్లయితే నీవు వెంటనే పలుకుతావు, అలాంటి నామాలు నాకు చెప్పవయ్యా. ఆ నామాలు ఎలా ఉండాలి అంటే స్మరించినంత మాత్రము చేత కొన్ని వేల సహస్రనామాలు చేస్తే వచ్చేటువంటి ఫలితము రావాలయ్యా నాకు, నీ యొక్క భక్తులకు కూడా అని అడిగితే అప్పుడు భగవానుడు చెప్పినాడు 28 నామములతో కూడినటువంటి అష్టావింశతి నామస్తోత్రమును. ఆ స్తోత్రమును మనం ఇప్పుడు తెలుసుకుందాము. మత్స్యం కూర్మం వరాహం చ వామనం చ జనార్దనం గోవిందం పుండరీకాక్షం మాధవం మధుసూదనం పద్మనాభం సహస్రాక్షం వనమాలిం హలాయుధం గోవర్ధనం హృషీకేశం వైకుంఠం పురుషోత్తమం విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం అనంతం కృష్ణగోపాలం జపతో నాస్తి పాతకం. వాం కోటి ప్రదానస్య అశ్వమేధశతస్య చ కన్యాదాన సహస్రాణాం ఫలం ప్రాప్నోతి మానవః. అమాయాం వా పౌర్ణమాస్యాం ఏకాదశ్యాం తథైవ చ సంధ్యాకాలే స్మరేన్నిత్యం ప్రాతఃకాలే తథైవ చ మధ్యాహ్నే చ జపేన్నిత్యం సర్వపాపైః ప్రముచ్యతే. ఇది శ్రీ విష్ణోః అష్టావింశతి నామస్తోత్రం సంపూర్ణం అని అద్భుతమైనటువంటి నామాలను చెప్పినాడు. ఇందులో దశావతారాలకు సంబంధించిన నామాలు, ఆయుధాలకు సంబంధించిన నామాలు, విశేషమైనటువంటి నామాలను కూడా, విశ్వరూపాలకు సంబంధించినటువంటి నామాలన్నీ కూడా చెప్పినాడు. వీటిని చదవడం వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని కూడా చెప్పినాడు. ఏమిటంటే కోటి గోవులను దానం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అలాంటి ఫలితం వస్తుందయ్యా. అశ్వమేధ శతస్య చ, 100 అశ్వమేధ యాగములు చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అలాంటి ఫలితం వస్తుందయ్యా. 100 అశ్వమేధ యాగాలు చేస్తే ఇంద్ర పదవి వస్తుంది. ఇంద్ర పదవి అంటే ముల్లోకాలను పాలించేటువంటి స్థితి వస్తుంది. సమస్త దేవతలు, దానవులు అందరూ కూడా ఆయన కిందే ఉంటారు. అంత గొప్ప స్థితి వస్తుందయ్యా. ఒక మానవుడు 1000 మంది కన్యలకు సశాస్త్రీయంగా సాలంకృతంగా కన్యాదానం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది, అంత గొప్ప ఫలితం వస్తుందయ్యా. అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, ఏకాదశి వంటి తిథుల్లో కానీ, విశేషంగా mukkoti ekadashi కదా, విశేషంగా చదవండి. ఈ రోజులలో చదివినట్లయితే, ముఖ్యంగా ఇంకా సంధ్యాకాలంలో ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చదివినట్లయితే, లేదా నిత్యము చదివినట్లయితే, ప్రాతకాలంలో కనీసం ఉదయం పూట చదివినట్లయితే, మధ్యాహ్నం చదివినట్లయితే, సాయంత్రం చదివినట్లయితే, ఎప్పుడైనా చదవచ్చు. చదివినంత మాత్రము చేత, స్మరించినంత మాత్రము చేత సమస్త పాపం నుంచి కూడా విముక్తుడవుతాడయ్యా నా భక్తుడైన వాడు. కానీ శ్రద్ధతో చదవాలయ్యా, భక్తితో చదవాలయ్యా, నా నమ్మకంతో చదవాలయ్యా. శ్రీకృష్ణ భగవాను చెప్పిన నామాలు ఇవి నన్ను పాపముల నుంచి తీసివేస్తాయి, నాకు గొప్ప శ్రీకృష్ణానుగ్రహాన్ని లభింపజేస్తాయని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నమ్మి ఎవడు ఈ నామములను చదువుతాడో, ఎవడు ఈ స్తోత్రమును చేస్తాడో వాటికి రక్షణ కవచంలా ఉండి నేను కాపాడతానయా అని భగవానుడు స్వయంగా అర్జునుడితో చెప్పినాడు. కాబట్టి అంత గొప్ప స్తోత్రాన్ని మనం అందరం కూడా చదువుకుందాం, నిత్యము కూడా శ్రద్ధగా పారాయణ చేద్దాం, ఆ శ్రీకృష్ణ అనుగ్రహమును పొందుదాం. స్వస్తి. శ్రీకృష్ణ బ్రహ్మణే నమః. జై శ్రీరామ్.